ధరణి చట్టం ఓ దొంగ చట్టం, కొంతమందికి మేలు చేసేందుకే గత ప్రభుత్వం ఆ చట్టాన్ని తీసుకొచ్చింది. నలభై ఎకరాల నా వ్యవసాయ భూమిని వేరే వాళ్ళ పేరుతో పాస్బుక్లు ఇచ్చారని KHAMMAM MP రామసహాయం రఘురామిరెడ్డి అన్నారు. ఆ దొంగ చట్టంలో నేను బాధితుడేనని ఎంపీ స్పష్టం చేశారు. అందుకే రైతులను ఇబ్బంది పెట్టేలా చేసిన ధరణి చట్టాన్ని రద్దు చేసి భూమి హక్కులు కాపాడే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని కాంగ్రెస్ ఎంపీ రఘురామిరెడ్డి స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్న భూభారతి చట్టం ద్వారా రైతులకు న్యాయం జరుగుతుందన్నారు. ఆదివారం ఖమ్మంలో keratam news తో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చట్టంతో లక్షల మంది రైతులు బాధితులుగా మారారని అన్నారు.
ప్రజాప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో కలిపి రైతులందరికీ ప్రయోజనం కల్పించేటువంటి భూభారతి చట్టాన్ని అధికారంలో తీసుకొస్తామని చెప్పి పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదో చెప్పారో అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పొచ్చు. రేపు అంబేద్కర్ జయంతి సందర్భంగా సగర్వంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తాం. దీనికి సంబంధించి ఎంపీ మనతో పాటు రఘురామరెడ్డి గారు. సార్ నమస్తే. రేపు జరిగేటువంటి భూభారతి చట్టాన్ని ప్రభుత్వం చాలా సీరియస్ గా ప్రజలకి మేలు చేయాలంటే, రైతులకు ముఖ్యంగా భూ సమస్యలు లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ చూపించాలని ఒక లక్ష్యంతో ఉంది.
నమస్కారం.
దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకొస్తున్నారు?
అంటే ఇప్పుడు ఏ రాష్ట్రంలో చూసినా అన్నిటికంటే ఎక్కువ ఉన్న సమస్యలు భూమి సమస్యలు అన్నమాట. అది రెవెన్యూకి సంబంధించింది. ఇప్పుడు దాన్ని ఇంప్రూవ్ చేయాలి, కానీ దాని ఒక పదేండ్ల వెనుకకు తీసుకుపోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ధరణి మీరు చూశారు, ఊళ్ళో ఎవరైనా ఇది నాదంటే అది రికార్డ్ చేయటం, రికార్డులకు ఎక్కియటం. అంటే పాపం ఆ వ్యవసాయదారి ముప్పై నలభై ఏళ్ళ నుంచి పాస్బుక్లు ఉన్నోడు ఓవర్ నైట్గా భూమి లేకుండా అయిపోయింది. మళ్ళీ దాన్ని ఆ తప్పుని సరిదిద్దాలంటే ఆర్డీఓ దగ్గర పవర్ లేదు, కలెక్టర్ దగ్గర పవర్ లేదు, కీ లేదంటాడు. సీసీఎల్ఏకి వెళ్ళాలి, అక్కడ పవర్ లేదు. మరి ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకు పోవాలి. మరి కోర్టుకు పోవాలంటే మీకు తెలుసు పాపం రైతు ఎన్నేళ్ళు కష్టపడాలను. లోవర్ కోర్టు అంటాడు, హైకోర్టు అంటాడు. ఆ హైకోర్టు తీర్పు ఇచ్చినాక కూడా అది తీసుకుపోయి మళ్ళీ సీసీలోకి ఇచ్చి రెక్టిఫికేషన్ అడుగుతాడు. ఆ సిస్టమ్ ఏమి సిస్టమ్ అండి? అడ్డమైన సిస్టమ్ అది. ఎవరు సలహా ఇచ్చిండ్రో కేసీఆర్ గారికి మాత్రం అది ఇచ్చి మొత్తం తెలంగాణ నాశనం చేశాడు. అందుకొరకే ఇప్పుడు భూభారతి అనేది చట్టం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా పూర్తి స్థాయిగా ఒక వన్ ఇయర్ దగ్గర దగ్గర వన్ ఇయర్ మొత్తం స్టడీ చేసి తొందరపడకుండా, ఎందుకంటే చాలామంది అడిగారు చట్టం తెస్తా అన్నారు, చట్టం తెస్తా అన్నారు, ఎందుకు తీసుకురావడం లేదు. తొందరపాటు పడి తప్పు చట్ట చట్టం మళ్ళీ తెస్తామనుకోండి, మళ్ళీ అదే ఫలితం దక్కుతుంది మాకు, మీరు కూడా అదే దాన్ని చేశారనేది ఉంటుంది. అందుకొరకే వన్ ఇయర్ స్టడీ చేసి అధికారులతో మాట్లాడి పూర్తి స్థాయిగా ఆ తప్పులన్నీ చక్కదిద్దే మార్గం భూభారతి రేపు తీసుకురాబోతుండ్రు ఫిఫ్టీన్త్ రోజు.
సార్ అట్లాగే
పూర్తి స్థాయిగా అది మీకు డీటెయిల్స్ మీకు వివరంగా రేపు తెలిసిపోతాయి అన్నమాట. దాని గురించి సేలియంట్ ఫీచర్స్ కూడా రేపు దాని గురించి చెప్తారనమాట.
సార్, దేశంలోనే దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈ యొక్క ఆరువారు చట్టం మీద తెలంగాణ ప్రభుత్వం చాలా సమగ్రంగా అధ్యయనం చేసింది. ముఖ్యంగా కాస్తు బి కాస్తులో కానీ పార్ట్ బిలో ఉన్న దాదాపు ఇరవై ఏడు లక్షల మంది రైతులు ఇప్పుడు బాధితులుగా ఉన్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పినట్టుగా ఒక కోటి యాభై ఏడు లక్షల ఎకరాల భూముల్ని విదేశీ సంస్థలకి తాకట్టు పెట్టిందని ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఈ విధంగా ఏ విధంగా రైతులకి ఈ విధంగా మేలు జరగబోతుంది?
ఇప్పుడు ఫస్ట్ అండి మీరు అర్థం చేసుకోవాలి, చాలామంది మంది రైతులు పాత పాస్బుక్లే వాళ్ళ పేరు మీద లేదు. మీరు చెప్పేది సెకండరీ ఇష్యూస్ అన్నమాట. ఫస్ట్ వాళ్ళ భూమి వాళ్ళకి రానియండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ పోతే నెక్స్ట్ స్టెప్ అంటే భూములు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయినాయో, వీళ్ళ భూములు వ్యవసాయ భూములు ఎవరి పేర్లు ఉన్నాయో అవన్నీ రెక్టిఫై అయిపోతాయి కండి. సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లం అక్కడనే క్లోజ్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత మిగతా చూసుకోవచ్చు మనం.
ఇంకోటి సార్, ఇప్పుడు రెవెన్యూ చట్టం చాలా పటిష్టంగా చేసింది ప్రభుత్వం, ముందుకు పోతాం. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకి ప్రతి గ్రామానికి ఒక జీపీఓని ఇస్తా ఉన్నారు. ఇది చాలా బృహత్తరమైన విషయం. విఆర్ఓలు, విఆర్ఏలు అలాగే రెవెన్యూ జేఏసీ లచ్చిరెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంబరాలు, విజయోత్సవాలు జరుపుకున్నారు. ఈ విధంగా రెవెన్యూ చట్టాన్ని ఇంకా ఏ విధంగా మీరు పటిష్టం చేయబోతున్నారు?
ఇప్పుడు రెవెన్యూ చట్టం ఎట్లా చేంజ్ అవుతుంది అనేది డీటెయిల్స్ నాకు పూర్తి స్థాయి అవగాహన లేదు కదండి, వాళ్ళు ఇంకా స్టడీ చేస్తుండ్రు. ఇప్పుడు వచ్చిన చట్టం భూభారతి చట్టం కూడా ఇంప్లిమెంట్ అయినాక కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయన్నమాట. దాన్ని రెక్టిఫై ఇమీడియట్గా, అది డైనామిక్ అనమాట, దాన్ని చేంజ్ చేసుకుంటా పోతా ఉన్నట్టు అనమాట. ఏ ప్రాబ్లం వస్తే దాన్ని చేంజ్ చేసేటట్టు ఉండాలి. ధరణిలో అట్లా లేకుండే కదా, స్టాప్ ఎక్కడ కోర్టులకి. కానీ ఇక్కడ this is dynamic చట్టం, భూభారతి అనేది చాలా డైనామిక్ చట్టం. ప్రతి ప్రాబ్లంకి దానికి ఏదో పరిష్కారం ఉంటుంది, ఆ సెక్షన్స్ ఉంటాయన్నమాట, రెలవెంట్ సెక్షన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇంకో ఇంకో క్వశ్చన్ సార్, ధరణి చట్టంతో మీరు కూడా బాధితులుగా ఉన్నారు. ఒక ఒక గౌరవ ఎంపీగా ఉండి మీరు కూడా బాధితులు ఉన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏం చేయమంటారు అండి, ఇప్పుడు భూభారతి వస్తుంది, దానికి ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. యాజ్ అ పబ్లిక్ రిప్రజెంటేటివ్ గారు మాట్లాడితే, నేను ఎంపీగా మాట్లాడతలేను అనమాట. ఒక వ్యవసాయదారుగా ఏదో ఒక నాకు ఏదో మార్గం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ధరణి అనేది ఒక దొంగ చట్టం తెచ్చారు, మీ అందరికీ తెలిసిన విషయమే. గవర్నమెంట్ భూములు, నైజాం భూములు, ఈ రెండు కాక అసైన్డ్ ల్యాండ్లు, అది కాక ఇవాక్యూ ప్రాపర్టీస్ కూడా ధరణిలోకి తీసుకొచ్చి అక్రమంగా ఈ భూములు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే, అన్యాయంగా పట్టా పాస్బుక్స్ ఉన్నా వారి రైతుల పేర్ల నుంచి వేరే పేర్లకు పోయినాక దాన్ని రెక్టిఫై చేయటానికి కలెక్టర్ల దగ్గర కూడా పవర్లు లేకుండా చేశారనమాట. అంటే పాపం రైతు ఏం చేయాలి? కోర్టు చుట్టూ, హైకోర్టు చుట్టూ, లోవర్ కోర్టుల చుట్టూ తిరగవలసి ఉండేది. ఈ అన్యాయాన్ని రెక్టిఫై చేయటానికి మన KHAMMAM బిడ్డ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాలపై భూభారతి అనేది కొత్త చట్టం తీసుకొస్తుంది. ఈ తప్పులన్నీ రెక్టిఫై చేయటానికి సింప్లిఫికేషన్ అనేది జరుగుతుంది. పాత సిస్టమ్ కాకుండా దాన్ని మొత్తం ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయో ఆ డీటెయిల్స్ మొత్తం రెక్టిఫై చేయటానికి ప్రొసీజర్ తెస్తుందన్నమాట. గత పదేండ్ల నుంచి జరిగిన అన్యాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే ఒక ప్రామిస్ చేసిందనమాట. దాన్ని పెట్టుకొని వేరే గ్యారంటీస్ కాకుండా ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. ఎందుకంటే భూమికి సంబంధించింది, రైతులకు సంబంధించింది. ఒక విషయం చెప్పాలంటే నా సొంత ఊళ్ళో నా పేరు మీద ఉన్న నలభై ఎకరాలు పాత ఎమ్మెల్యే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే, తహసీల్దార్ ఇద్దరు కలిసి ఎనిమిది పేర్ల మీద పెట్టేశారు. వాళ్ళు ఎవరో తెలియదు, ఊళ్ళోళ్ళు కూడా కాదు. ఏం చేయాలి? నేను కోర్టుకు పోవాలి. అక్కడ కలెక్టర్ గారు కూడా అన్నారు ఇది తప్పు అయిందని. ఏం చేయాలి? అటువంటి చట్టం అన్నమాట అది ధరణి. అర్థం చేసుకోండి, ప్రజలకు ఇప్పుడు పూర్తి స్థాయిగా రిలీఫ్ వస్తుందని మనవి చేస్తున్నాను మీకు.
బంగాళాఖాతంలో కలుపుతాం అన్నట్టుగానే ప్రభుత్వం ఖచ్చితంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలకి న్యాయమైనటువంటి హక్కులు కల్పించేలాగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి తెలియజేస్తున్నారు.
నమస్తే. ఏమండి?
వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగే, KERATAM NEWS, Khammam.